అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో మూడు సార్లు ముఖ్యమంత్రిని మారుద్దాం అని అనుకున్న ప్రతిసారి ముచ్చటగా మూడోసారి కూడా గండం దక్కిపోయింది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మాత్రం ముఖ్యమంత్రి revanth reddy పదవి మాత్రం ఊడడం ఖాయం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. అటు ఢిల్లీ కాంగ్రెస్ పెద్దల కానుంచి ఇటు గాంధీ భవన్ వర్గాల దాకా అందరూ ఇదే అంశం మీద చర్చించుకుంటా ఉన్నారు. ఇప్పుడు revanth reddy సార్ ఎంబట తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారట. ఉన్న అరవై నాలుగు ఎమ్మెల్యేలల్లా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలల్లా ఆ సంఖ్య స్టార్టింగ్లో ఇరవై నాలుగు నుంచి ముప్పై ఉండే అన్నారు. రాను రాను ఆ సంఖ్య తొమ్మిదికి పడిపోయింది. ఇక ఈ ముఖ్యమంత్రిని మారుస్తారు అనే అంశం ఇంకా బలంగా తెర మీదకి తీసుకొచ్చినప్పుడు ఆ తొమ్మిది మంది కూడా ఎటువైపు మారుతారో అనేది మాత్రం గ్యారంటీగా కరెక్ట్గా చెప్పలేం. ఏ క్షణమైనా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఏ క్షణమైనా ముఖ్యమంత్రి పదవి మార్చచ్చు, ముఖ్యమంత్రిని తీసేయచ్చు. ఇప్పటికే మూడు ప్రతిపాదనలు ఢిల్లీ అగ్రనాయకత్వము నిర్ణయించిందట మూడు సార్లు. ఎప్పుడైతే పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికలలో మనకు కాకుండా revanth reddy బీజేపీ పార్టీ వాళ్లకు సహకరించిండ్రు అని చెప్పేసి రాహుల్ గాంధీకి ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచే ఈ వెన్నుపోటు ఉదంతం అనేది తెర మీదకి వచ్చిందో అప్పుడే ముఖ్యమంత్రిని మారుద్దామని ఆలోచన చేసిండ్రట రాహుల్ గాంధీ. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలల పొద్దు కాలేదు కదా, అప్పుడే ముఖ్యమంత్రిని మారిస్తే మన మీదనే తీవ్రమైన వ్యతిరేకత ఉంటది అని చెప్పేసి అప్పుడు ఆపిర్రట. దాదాపు అగ్రనాయకుడు ఇక్కడ ముఖ్య నేతను గలవక, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గలవక దాదాపు ఏడాదిన్నర పొద్దయింది. ఈ ఏడాదిన్నర పొద్దులో కనీసం ఒక్కసారి కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇయ్యలే. ఆఖరికి మొన్న మంత్రివర్గ విస్తరణ ఏదైతే ఉన్నదో ఆ మంత్రివర్గ విస్తరణలో ముగ్గురు మంత్రులను meenakshi natarajan చెప్పిన పేర్ల మేరకే సిఫార్సు చేసిండ్రు. ఆ revanth reddy చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో అవి చెత్తబుట్టలో పడేసిండ్రు. ఎట్లా చెప్తున్న చెత్తబుట్టలో పడేసిర్రంటే పి సుదర్శన్ రెడ్డికి ముఖ్య మంత్రి పదవి ఇయ్యాలని చెప్పేసి ఆ meenakshi natarajan దగ్గర మొరబెట్టుకున్నాడు. అటు ఢిల్లీ అధిష్టానం దగ్గర కూడా మొరబెట్టుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలలో మాట ఇచ్చిన పి సుదర్శన్ రెడ్డికి అని చెప్పేసి అన్నప్పటికి కూడా ఆ revanth reddy సూచించిన నివేదిక ఏదైతే ఉన్నదో, పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లను చెత్తబుట్టలో వారేసి meenakshi natarajan సూచించిన సిఫార్సు చేసిన పేర్లనే మంత్రి మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఢిల్లీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. పిలుపు వచ్చిన తర్వాత అక్కడికి పోయిర్రు. అందరితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజను, వాళ్ళతో పాటు revanth reddy కూడా పోయేవరకల్లా రేవంత్ రెడ్డికి నో అపాయింట్మెంట్. కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా, ఇటు పోతే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సతీ సమేతంగా రాహుల్ గాంధీతోని ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టిండ్రు. ఆఖరికి మంత్రి సీతక్క, తెల్లారిపోయిన మంత్రి సీతక్క కూడా అపాయింట్మెంట్ దొరికింది. అపాయింట్మెంట్ దొరికిన సీతక్క కూడా సోనియా గాంధీతోని, రాహుల్ గాంధీతోని, ప్రియాంక గాంధీతోని ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఒక revanth reddy సార్ తప్ప.
revanth reddy sir photo ఎందుకు పెట్టలేదని అంటే దిగిన ప్రతిసారి ఫోటో పెట్టాల్సిన అవసరం లేదని అంటారు. కానీ ఎక్కడనో అంత్యక్రియలకు పోయిన కాడ లేకపోతే ఆపద కాలంలో పోయిన కాడ పక్కకు రాహుల్ గాంధీ ఫోటోకు పోజ్ ఇవ్వకపోయినా కూడా పక్కకు ఇట్లా చూసుకుంటే దిగిన ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో పెడతారు. మరి అదేందో ఇప్పుడు ఇక్కడ జబ్బల మీద జబ్బలు వేసుకొని దిగిన ఫోటోలేమో షేర్ చేయరు, కానీ దొంగతనంగా దొంగసాటుగా దిగిన ఫోటోలేమో షేర్ చేస్తారని చెప్పేసి ఈ ఫోటోల మీద కూడా చాలా మంది మాట్లాడుకున్నారు. ఇప్పటికే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకక రేవంత్ రెడ్డికి ఏడాదిన్నర పొద్దయింది. మొన్న కులగణన నేపథ్యంలో ఇచ్చిర్రు కదా, మాట్లాడిర్రు కదా అని మీరు అంటారేమో కానీ మొత్తం మీద దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూర్చున్నారు. ఎంపీలందరూ అక్కడ కూర్చున్నారు కాబట్టి ఆ సందర్భంలో కూడా రేవంత్ రెడ్డిని మాట్లాడియకపోతే మందలియకపోతే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వాళ్లకు తప్పుడు సంకేతాలు జారీ చేయబడతాయి, తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని చెప్పేసి లోపల కోపం అంతా అట్లనే దాచుకొని మీదికి చిరునవ్వు నవ్వినరట రాహుల్ గాంధీ. ఆఖరికి ఆ వేదికగా కూడా సోనియా గాంధీ నన్ను మెచ్చుకున్నది అని చెప్పేసి లీవ్ లెటర్ను పట్టుకొని revanth reddy దాన్ని కూడా పబ్లిసిటీ చేసుకుందామని చూసే వరకు బుగ్గయిండు, బూమరాంగ్ అయిండు, అది మెడకు చుట్టుకున్నది. లీవ్ లెటర్ను పట్టుకొని నేను రాలేకపోతున్నా అని రాసిన సోనియా గాంధీ లెటర్ను పట్టుకొని సోనియా గాంధీ నన్ను నా పాలనను మెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి మొత్తుకునే దాదాపు మూడు సార్లు నిర్ణయం తీసుకున్నారట ముఖ్యమంత్రి పదవి మార్చాలి, ముఖ్యమంత్రిని తీసేయాలి అని చెప్పేసి. ఎనిమిది నెలలు అయిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా మారుద్దామని చెప్పేసి అనుకున్నారట. కానీ అప్పటికి ముఖ్యమంత్రి revanth reddy ఎంబట ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ, దాదాపు ఇరవై నాలుగు నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు revanth reddy ఎంబడి ఉన్నారు అని చెప్పేసి అధిష్టానం దగ్గర దాకా అప్పటి వ్యవహారాల ఇన్ఛార్జు దీపాదాస్ మున్షి ఆ దూత, ఢిల్లీ దూత అక్కడ ముచ్చట చెప్పుడు జరిగిందట. ఇప్పుడు కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మారిస్తే మెజార్టీ ఎమ్మెల్యేలు revanth reddy ఎంబడ పోతే బీజేపీ నుంచి మళ్ళీ అధికారం ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, కాబట్టి ఇప్పుడు మారవద్దు అని చెప్పేసి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుని ఆగిండ్రట. ముచ్చటగా మూడోసారి కూడా నిర్ణయం తీసుకున్నారట. ఆ నిర్ణయం ఆ నిర్ణయంలో తొమ్మిది మంది కూడా లేరు revanth reddy ఎంబట ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఆయన పోయినా ఇంకొకరు ఆయన ఎంబడ పోరు. ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని మారుస్తామని అన్నప్పుడు వాళ్ళు కూడా మారి వాళ్ళు కూడా ఒక కాన్స్టెంట్ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పక్కా ఇప్పుడు ముఖ్యమంత్రిని మారవాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న క్రమంలో ఒక ముఖ్య ముఖ్య మంత్రి అంటే అంటే సీనియర్ మంత్రిని పిలిపించుకొని ఇప్పుడు ముఖ్యమంత్రిని మారిస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అడిగినప్పుడు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, కాంగ్రెస్ అంటేనే సీటు కోసం కొట్లాట, సీటు కోసం పంచాయతీలు పెట్టుకునే పార్టీగా ముద్ర పడిపోయింది ఆల్రెడీ. కర్ణాటక పరిస్థితి చూస్తానే ఉన్నారు, రెండేళ్లకోసారి మూడేళ్లకోసారి ముఖ్యమంత్రిని మారుస్తారు అని పేరున్నది. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముంగట ఆడికే ఈడికే ఇప్పుడు కాంగ్రెస్లో గ్రూప్ తగాదాలు, వార్లు, పంచాయతీలు ఇవన్నీ నెలకొని ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రిని మారుస్తే పార్టీ పతార పడిపోతుంది, అధికారం కోల్పోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈసారి కూడా ఆగిండ్రట. కానీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కంపల్సరీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కంపల్సరీ ముఖ్యమంత్రి పదవి తీసేస్తారు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి పదవి ఎందుకు తీసేయాలని ఆలోచన ఎందుకు చేస్తా ఉన్నది ఢిల్లీ అధిష్టానం అగ్రనాయకత్వం అని ఆలోచన చేసినట్లయితే ఇక్కడ పార్లమెంటు ఎన్నికలు దాదాపు రే మోడీని పోయిన ఢిల్లీ చుట్టూ యాభై సార్లు చక్కర్లు కొట్టిండ్రు చక్కర్లు కొట్టిండ్రు. అయినప్పటికీ కూడా అపాయింట్ అపాయింట్మెంట్ కోసం బతిలాడిన యాభై సార్లు చక్కర్లు కొట్టినా అంతకంతకు రేవంత్ రెడ్డికి ఢిల్లీ అధిష్టానానికి అంతరం పెరుగుకుంటానే వస్తా ఉన్నది. కానీ ఇక్కడ దగ్గర బంధం అనేది ఏర్పడతలేదు, అంతకంతకు గ్యాప్ పెరుగుకుంటానే వస్తా ఉన్నది. రేవంత్ రెడ్డిని పూర్తిగా రాహుల్ గాంధీ అసహించుకుంటా ఉన్నారు. ఎన్నొద్దులున్నా ఈయన మన మనిషి కాదు అని చెప్పేసిండనంటే మీరు అర్థం చేసుకోవచ్చు revanth reddy మీద ఎంతగానో వ్యతిరేకత నింపుకున్నాడు రేవంత్ అది revanth reddy మీద రాహుల్ గాంధీ అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థం కావాలి. రైట్, మొదట్లో గెలిచింది ఇక్కడ నుంచి గెలిచినప్పటికి కూడా గెలిచింది ఇక్కడ నుంచి గెలిచినప్పటికి కూడా మొత్తం మీద మోడీ భజన చేస్తా ఉన్నాడు. పోయినప్పుడల్లా మోడీని కలిసి వస్తా ఉన్నాడు, మోడీ అపాయింట్మెంట్ కోసం పాకులాడుతూ ఉన్నాడు, కేంద్ర మంత్రులను కలుస్తా ఉన్నాడు. కేంద్ర మంత్రుల నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి నిధులు అని ఎటువంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు పట్టుకొచ్చింది లేదు. కానీ ఆయన సొంత ప్రయోజనాల కోసం స్వలాభం కోసమే పోతా ఉన్నాడు అని చెప్పేసి ఢిల్లీ అగ్రనేత రాహుల్ గాంధీకి పూర్తిగా విశ్వసనీయ సమాచారం అందిందట. ఎట్లా అంటే ఇక్కడ జాతీయ కాంగ్రెస్ పార్టీ రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవిటిని వైపాక్షిక ఏదైతే ఉన్నదో బీజేపీ పార్టీకి చేరవేసే ప్రయత్నం చేసిండ్రట, కొన్ని అంశాలు కూడా చేరవేసిండ్రట revanth reddy అని చెప్పేసి రాహుల్ గాంధీ నమ్ముతా ఉన్నాడట. అందుకే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని పూర్తిగా దూరం పెట్టిండు. ఇదొక అంశం. అయితే పార్లమెంట్ ఎన్నికల వేళ పార్లమెంటు స్థానాలను శరి ఎనిమిది శరి ఎనిమిది పంచుకున్నట్టు చేసిరు కదా. కాంగ్రెస్ బీజేపీ గెలిచేటట్టే కాంగ్రెస్ అభ్యర్థులను ఏరి కోరి వీళ్ళతోని దోస్తానా పెంచుకుంటా అంటగాగుతుంటా బీజేపీ కాంగ్రెస్ దేశం మొత్తం మీద దేశంలో బీజేపీకి కాంగ్రెస్కి పచ్చగడ్డేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ దోస్తానా వహిస్తా ఉన్నాయి, దోస్తానా మెయింటైన్ చేస్తున్నాయి అన్నదానికి ఒక క్లియర్ కట్ నిదర్శనం చెప్పి చూపెట్టిండు revanth reddy. ఏమన్నంటే నేను మోడీ బల్లోనే చదువుకున్నా, మోడీది నాది ఒకటే, మోడీ మోడీ గుణం నా గుణం ఒకటే, చోటే బాయ్ బడే బాయ్ అని చెప్పేసి ప్రస్తావించడం కూడా రాహుల్ గాంధీ దగ్గర దాకా పోయింది. ఇంకా revanth reddy ఏమో చేస్తాడు, ఎన్నొద్దులైనా మనోడు కాదు అని చెప్పేసి అభిప్రాయానికి వచ్చిండ్రట రాహుల్ గాంధీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే పార్లమెంట్ ఎన్నికలలో ఒకవేళ సరైన అభ్యర్థులను revanth reddy నియమించినట్లయితే నిర్ణయించినట్లయితే పది నుంచి పన్నెండు స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటి ఎంపీ స్థానాలు. ఇక్కడ పది నుంచి పన్నెండు వస్తే ఆటోమేటిక్గా కేంద్రంలో కాంగ్రెస్కి వచ్చిన ఎంపీ స్థానాలు పెరిగేటి. పెరగడం వల్ల అటు నితీష్ కుమార్ కానీ ఇంకో కొంతమంది కానీ ఈ కూటమి ఏదైతే ఉన్నదో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఇండియా కూటమా వాళ్ళది ఏ కూటమి, ఎన్డీఏ అంటే ఎన్డీఏ ప్రభుత్వం, అది బీజేపీది. ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో ఆ కూటమి ఆ కూటమికి ఎక్కువగా బలం చేకూర్చబడేది. ఆంధ్ర లాంటి ప్రాంతాలలో కూడా ఎక్కువగా ఇండియా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, టీడీపీ పార్టీ వాళ్ళు కూడా ఎన్డీఏ కూట ఇండియా కూటమిలో చేరేటోళ్ళు ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కాకుండా అని చెప్పేసి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద ఓవరాల్గా ఇవన్నీ అబ్జర్వ్ చేసినట్లయితే revanth reddy మన సమాచారాన్ని అక్కడికి మోస్తుండనేది ఒకటి. ఇంకొక అంశము ఈ పార్లమెంట్ అది ఢిల్లీ పెద్దల సమాంతర పాలన అనేది కూడా ఒకసారి బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే తెలంగాణ రాజకీయాల్లో దీపాదాస్ మున్షిని తీసేసి అత్యంత దగ్గరగా, అత్యంత స్నేహ స్నేహపూర్వకంగా, అత్యంత నమ్మకస్తురాలుగైన ఉన్న మీనాక్షి నటరాజన్ను ఢిల్లీ పెద్దలు ఇక్కడ ఏఐసిసి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఏఐసిసి ఇన్ఛార్జ్ని నియమించిన తర్వాత అన్ని ఆమె చేతుల మీదకెళ్ళే, ఇక ఏవైనా ఏ శాఖలలో ఏది భర్తీ చేయాలన్నా ఏం చేయాలన్నా అన్ని ఆమె చేతుల మీదకెళ్ళి ఎమ్మెల్సీ పదవులను చూసుకున్నా లేకపోతే మంత్రివర్గ విస్తరణ చూసుకున్నా మీనాక్షి నటరాజన్దే పై చేయి అయింది. అప్పట్లో గుర్రుగర్రు మీద కూడా ఉన్నాడు, ఇప్పటికి గుర్రుగర్రు మీద కూడా ఉన్నాడు revanth reddy. మొత్తం మీద ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకొని రేవంత్ రెడ్డిని మార్చేద్దాం, అసెంబ్లీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డిని మార్చేసి ఆయన ప్లేస్లో ఇంకో ముఖ్యమంత్రిని పెట్టాలి అని చెప్పేసి అధిష్టానం గట్టిగా ఫిక్స్ అయింది. దీపాదాస్ మున్షిని తీసేసి కూడా meenakshi natarajan అందుకే పెట్టిండ్రు. తర్వాత తర్వాత ఈ revanth reddy ఒక పదహారు శాఖలను తన ఆధీనంలో తన గుప్పెట్లో పెట్టుకున్నాడట. అధిష్టానం సిఫార్సులను కానీ అధిష్టానం ఆదేశాలను ఇప్పటికి పాటిస్తలేడట. తన పాలన తన సొంత పోకడ పోతా ఉన్నాడట revanth reddy. ఎందుకంటే ఎప్పటికైనా మనోడుగాడు revanth reddy, ఎప్పటికైనా మనోడుగాడు అని చెప్పేసి మాట్లాడిండు కదా రాహుల్ గాంధీ. ఆ మాటలు revanth reddy చెవున పడ్డ తర్వాత రాహుల్ గాంధీ చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఎప్పటికైనా మనోడుగాడు అని చెప్పేసి మాట వచ్చిందంటే, నేను యాభై సార్లు ఢిల్లీ చక్కర్లు కొట్టినా ఎప్పటికైనా మనోడుగాడు అని చెప్పేసి మాట వచ్చింది అని అంటే, పోనీ మొత్తము అధిష్టానం చేతులలోనే వదిలిపెట్టి, ఏ నిర్ణయమైనా అధిష్టానం చేతులలోనే వదిలిపెట్టి పదవిని పట్టుకొని వేలాడదామన్నా కూడా ఆ పదవిని కూడా ఉంచేటట్టు లేరు కదా, పదవి కూడా పీకేసేటట్టున్నారు అని చెప్పేసి బంధువుల దగ్గర, చుట్టాల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర ముఖ్యమంత్రి revanth reddy వాపోయినట్లు విశ్వసనీయ సమాచారం అయితే అందుతా ఉన్నది. మొత్తం మీద అందరూ ఇవే గుసగుసలు పెట్టుకుంటా ఉన్నారు, త్వరలో ముఖ్యమంత్రిని మారుస్తారు, త్వరలో ముఖ్యమంత్రిని మారుస్తారు అని చెప్పేసి. ముఖ్యమంత్రిని మార్చే సిచ్యువేషన్ ఏదైతే ఉన్నదో ఈ ముఖ్యమంత్రిని మారుస్తున్నారు కాబట్టి ఇక అయిపోతుంది నా పని, నేను ఉన్నప్పుడే నాది నాది కొనసాగించుకోవాలి అని చెప్పేసి ఉన్నప్పుడే నేను కొనసాగించుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ముఖ్యమంత్రి revanth reddy ఒక పదహారు శాఖలను తన గుప్పిట్లో పెట్టుకున్నారట. ఆ తన గుప్పిట్లో పెట్టుకొని మొత్తం మీద తన తన ఇష్టం వచ్చిన తీరుగా తనకు కావాల్సిన పనులను చేపించుకుంటా ఉన్నారట. ఏ ఆ శాఖలలో పదహారు శాఖలలో వాళ్ళకు కావాల్సిన వాళ్ళనే నియమితులను చేసిండ్రట. ఎటువంటి ఎవరి సిఫార్సులు లేకుండా ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళనే నియమ నియామకాలు చేసుకున్నాడట. ఏ పని కావాలన్నా కనీసం మంత్రులకు కనీస ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఆయనకు నచ్చిన పనులు చేపించుకుంటా ఉన్నాడట. ఎందుకంటే ఇక అయిపోయింది, నా పదవి ఎట్లా ఉంచరు అని చెప్పేసి revanth reddy ఫిక్స్ అయ్యారు కాబట్టి అందుకని మొత్తం మీద ఆయనకు నచ్చినట్టు ఆయన అధిష్టానం సిఫార్సులు కానీ అధిష్టానం ఆదేశాలు కానీ ఏవి లెక్కలోకి తీసుకోకుండా ఏవి పరిగణలోకి తీసుకోకుండా తన ఇష్టారీతిన పాలనను కొనసాగిస్తా ఉన్నాడట. అండ్ meenakshi natarajan పాదయాత్ర ఏదైతే ఉన్నదో ఆ పాదయాత్ర మీద కూడా గుర్రుగర్రు మీద ఉన్నాడు revanth reddy. నాకు ఓట్లే, నన్ను చూసి ఓట్లేసిరు కాంగ్రెస్ పార్టీకి, నన్ను చూసి అధికారంలోకి తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, meenakshi natarajan కాదు. ఆమె ఇక్కడ ఆమె పెత్తనమేంది, ఆమె ఇక్కడ పాదయాత్ర చేసుడేందని చెప్పేసి గురుగారు మీద ఉన్నాడట revanth reddy. మొత్తం మీద ముచ్చటగా మూడోసారి తప్పిందని అనుకున్నాం కానీ నాలుగోసారి తప్పదు, కంపల్సరీ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రిని మారుస్తారు తెలంగాణ రాష్ట్రంలో. ఆయన పదవిని పట్టుకొని అధిష్టానం చెప్పినట్టుని మొత్తం అధిష్టానానికి అప్పచెప్పి పదవిని పట్టుకొని వేలాడినప్పటికి కూడా కనీసం ఉంచే సిచ్యువేషన్ లేదట. అది revanth reddyకి కూడా అర్థమైపోయింది. చూద్దాం, తొందరలోనైతే ముఖ్యమంత్రి మార్పు అనేది తెలంగాణ రాష్ట్రంలో జరగబోతా ఉన్నది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.